చేతులకి కడియాలు వేసుకుంటే అందం కాదయా, ఈవిచే వెలయు పాని.
ఆ! ఆ!
పాణి అంటే చెయ్యి.
ఆ!
ఒకరికి దానం ధర్మం చేస్తే ఆ చెయ్యి గొప్పది, ఆ మనిషి గొప్పోడు.
ఆ! హ్మ్.
అంతేగాని లోభివానికి సంపద ఉంటే లోభివాని సంపద విధవ చన్నులంబోలే అని ఒక కవి అన్నాడు.
ఆ!
లోభివాని సంపద అనవసరం. పరోపకారమున రాణించు, ఇతరులకు మేలు చేస్తే శరీరం గొప్పది. అంతేగాని నీ స్వార్థం నువ్వు చూసుకోవడం కాదు. పరోపకారం ఇదం శరీరం, ఇతరులకు సేవ చేయడానికే ఈ శరీరం ఉండాలి అని ఒక కవి అన్నాడు. ఆయనే ఇంకో మాట అన్నాడు, తన్ను మాలిన ధర్మం మొదలు చెడ్డ బేరం అని. నీ జీవితాన్ని నాశనం చేసుకొని ఇతరులకు సహాయపడద్దు, నిన్ను నువ్వు బాగు చేసుకుంటూ ఇతరులకు సహాయపడాలి, అది జీవితం అంటే. అంతేగాని ఎప్పుడు నీ స్వార్థం ఉండకూడదు, ఎప్పుడు పరోపకారమే ఉండకూడదు. కాబట్టి ఈ శరీరం రాణించాలంటే ఇతరులకు సేవ చేయాలి, సహాయం చేయాలి. నేను ఇంకా బాగా స్నోలు పూసుకున్నా, పౌడర్లు పూసుకున్నా, టాయిలెట్ అయినా అందంగా ఉండానంటే ఆ అందం ఎవరికి మెప్పు కలిగేరు. 10 మందికి మేలు చేస్తే అప్పుడు నువ్వు ముందే వెళ్ళిపోయినా వెనకని చెప్పుకుంటారు, ఆ మనిషికి చాలా గొప్పవాడు. ఇప్పుడు డొక్కా సీతమ్మ ఉంది, ఆమె గోదావరి ఒడ్డున ఆ ఎంతమంది బాటసార్లు పోయినా ఆ రోజుల్లో నడిచిపోయేవాళ్ళు ఏ ఊరికైనా, ఒక ఊరు నుంచి ఇంకొక ఊరికి. ఎంతమంది వచ్చినా ఎప్పుడు వండుతూ ఉండేది, పెడుతూ ఉండేది. ఇప్పుడు ఆమె పేరు ఇప్పుడు చిరస్థాయిగా ఉంది, డొక్కా సీతమ్మ అని. ఆమె అన్నదానం రెయ్యి లేదు, పొగులు లేదు, ఎంత ఓపికగా చేసి ఎంతమంది వచ్చినా పెట్టేదట. ఆ పెట్టే గుణం ఉండాలి. ఏదో పెట్టేయటం కాదు, ఏదో ఉన్నప్పుడు ఎప్పుడో నేను పెడితే దానం చేయాలి, ధర్మం చేయాలి అని ఏదో ఎప్పుడో ఒక రోజు తీసి 10 రూపాయలు ఎవరికైనా ఇస్తే దానం ధర్మం అయిపోదు. ఆ డొక్కా సీతమ్మలాగా పెట్టే గుణం ఉండాలి. అట్లా మాదిరి ఎంతోమంది ఉండారు. డొక్కా సీతమ్మ ఒకటే కాదు, చాలామంది ఉండారు చరిత్రలో. ఇక అర్ధరేతుల్లో గోదావరి ఒడ్డు అవతల ఒడ్డున ఎవరో ఆకలిగా ఉండారంటే ఒకరోజు నిండు గోదావరి మీద వాళ్ళ భర్తని అవతల ఒడ్డు మీద ఎవరో ఉన్నారు మినుకు మినుకని లాంతర్లు పెట్టుకొని వాళ్ళకి అన్నం ఎత్తిపోయి ఇచ్చిరాబో అంటే, అమ్మో ఇంత నిండు గోదావరి మీద నేను పోలేనంటే అయితే నేనే పోయి ఇచ్చొస్తానని ఆమె బయలుదేరుతుంది నావేసుకొని.
హ్మ్.
అప్పుడు ఆయన నువ్వు వద్దులే నేను పోయి ఇచ్చొస్తానని భర్త కూడా అనుకూలంగా ఉండే భర్త ఆయన కూడా ఒప్పుకోవాలా. భర్త చేసే పనులు భార్య, భార్య చేసే పనులకు భర్త సహకరించుకోవాలి. ఆ సహకారం లేకపోతే సంసారం నడవదు. కాబట్టి డొక్కా సీతమ్మలాగా 10 మందికి ఉపయోగపడే పనులు చేయాలి. పరోపకారం ఇదం శరీరం అంటే అది, ఇతరులకు సహాయపడే గుణం ఉండాలి. సరే అందరికీ ఉండాలనుకో, పెట్టే గుణం ఉండాలి, పెట్టడానికి వాళ్ళ దగ్గర సంపద కూడా ఉండాలి. కొంతమందికి సంపద ఉండదు. సంపద లేకపోయినా తనకున్న దాంట్లో ఇతరులకి తన తిరిపెమున తల తిరిపెము తిరిపి మీడిన తన తిరిపెమునకు లోటు రాదు గువ్వల చెన్న అన్నాడు.
తన తిరిపెమున తిరిపెమిడిన, వాడు తిరిపెం తెచ్చుకొని అడకచ్చుకున్న దాంట్లో ఇంకొకరికి అంత తిరిపెం పెడితే, బిచ్చం పెడితే వాడి తిరిపానికి ఏం లోటు ఉండదంట. వాడు ఎప్పుడు పోయినా బయట దొరుకుతూనే ఉంటుంది. పెట్టిన దినముల లోపల నట్టడవులకైన వచ్చు నానార్థంబులు, పెట్టని దినముల లోపల కనకపు గట్టెక్కిననేమి లేదు కదరా సుమతి అన్న. మనం ఒకరికి దానం ధర్మం చేస్తుంటే మనం ఎక్కడికి పోయినా మనకు దొరుకుతూనే ఉంటుంది. మనం ఎవరికి పిల్లికి బిచ్చం పెట్టడం అన్నట్టుంటే మనం ఇంకొక చోట పోయి పుట్టించుకోలేము. అంటే నువ్వు నలుగురికి పెట్టే గుణం ఉంటే నువ్వు ఏ అడుగులో ఉన్నా, ఏ ఊళ్ళో ఉన్నా, పరిచయం లేని చోట కూడా అడిగి పెట్టించుకొని తినగలుగుతావు. ఎందుకంటే నీ దగ్గర పెట్టే గుణం ఉంది కాబట్టి అడిగే గుణం కూడా ఉంటుంది. నువ్వు ఎవరికి ఎప్పుడు పైసా పెట్టలేనివాడివి, నువ్వు ఎవడన్నా ఎక్కడన్నా తిందురా అంటే కూడా ధైర్యంగా పోయి తినలేవు. ఎవడన్నా ఏదైనా పెట్టినా కూడా తీసుకొని తినలేవు. ఎందుకంటే నేను ఎవరికి పెట్టనుగా, ఏమన్నా అనుకుంటారేమో వీళ్ళు అడిగితే అని ఒకటికి పెట్టలేనోడు ఒకటి దగ్గర తినలేడు. సరే, పెట్టే గుణం ఉండాలి. డొక్కా సీతమ్మలాగా ఉదారత్వం ఉండాలి. మానవ జీవితం అంటే ఉదారత్వం ఉండాలి, మంచితనం ఉండాలి, వినయ విధేయతలు ఉండాలి. గర్వం పనికిరాదు. గర్వం ఆభరణం కాదు మనకు, వినయమే ఆభరణం. వినయవంతుడు ఎక్కడా పూజించబడతాడు, గౌరవించబడతాడు. కాబట్టి మనిషి పుట్టి పెరిగినామంటే అయిపోదు. మనిషి సార్థక నామధేయుడు కావాలి, ఒక గొప్ప వ్యక్తి అని పేరు తెచ్చుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్కడు కూడా సమాజానికి నీ చేతనైన సహాయం నువ్వు చెయ్యి. పాత్ర ఎరిగి దానం చేయి, అపాత్ర దానం చేయొద్దు. తాగుబోతులకి, సోమరితనం ఉండే వాళ్ళకి, అలాంటి వాళ్ళకి దాన ధర్మం చేయొద్దు. మంచి వ్యక్తులుగా ఉండేవాళ్ళు, కష్టాల్లో ఉన్నవాళ్ళు, పిల్లల్ని చదివించుకోలేని వాళ్ళు, అలాంటి పిల్లల చదువు కోసం, ఆరోగ్యం బాగలేనప్పుడు అలాంటి వాళ్ళకి దానం ధర్మం చేయి. అంతేగాని తాగుబోతులకు మాత్రం రూపాయి దానం చేయి. అదే అబ్బాయి, మనిషి మనిషిగా గొప్పగా బ్రతకాలి, నేర్చుకోవాలి.
మంచి సందేశం సార్ ఇది.